వలసలు పెరుగుతున్నాయి. అధికార పక్షం నుంచి ప్రతిపక్షంలోకి కాదు, ప్రతిపక్ష పార్టీల నుంచి అధికార పక్షంలోకి వెళ్లే నాయకులు కూడా రెడీ అవుతున్నారు. ఇందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న సీనియర్ నాయకులు, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు తాజాగా వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న మిథున్ రెడ్డితో ఆయన చర్చలు కూడా జరిపారు, మంత్రాలు కూడా జరిపారు. త్వరలోనే వైసీపీలోకి చేరబోతున్నారు, సైకిల్కి గుడ్ బై చెప్పబోతున్నారనే ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ ఎంపీ ఇప్పటికే కేశినేని నాని, అలాగే నల్లగట్ల స్వామిదాసు, కేశినేని శ్వేత వంటి నేతలు వైసీపీలోకి చేరిపోయారు. అలాగే వల్లభనేని బాలశౌరి, శ్రీకృష్ణదేవరాయలు, కొలుసు పార్థసారథి వంటి నాయకులేమో టీడీపీలోకి వెళ్ళిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ నుంచి మరో వికెట్ డౌన్ అనే వార్తలు వస్తున్నాయి. ఆయనే గొల్లపల్లి సూర్యారావు. ఎందుకంటే ఆయనకి సీటు దక్కట్లేదు. తెలుగుదేశం పార్టీలు ఈసారి ఆయన పక్కన పెట్టిన నేపథ్యంలో, ఎందుకంటే ఆయన రాజోలు సీటు ఆశించారట. ఈ ఒకవేళ వైసీపీలో చేరితే రాజోలతో పాటు కోనసీమ జిల్లాలోని పలు కీలక నియోజకవర్గాల్లో కూడా లెక్కలు మారతాయి, ఆయన గనక సీట్ ఇస్తే అనేది వైసీపీ అంచనా వేస్తుందట. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆయనకి అంటే ప్రధానంగా కోనసీమ జిల్లాలో గొల్లపల్లి సూర్యారావు గారికి రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాల్లో మంచి పట్టుంది. అక్కడ కొండేటి చిట్టిబాబుకి వైసీపీ టికెట్ దక్కకపోవడానికి కూడా ఇదే కారణం అంటే అక్కడ టీడీపీ నుంచి గొల్లపల్లి అంటే బలమైన నేత ప్రత్యర్థి ఉన్నారు కాబట్టి అక్కడ గొల్లపల్లి మీద పోటీ చేసే కొండేటికి తీవ్ర ఇబ్బందులు తప్పవనే ఆలోచనతోనే ఆయనకి సీట్ ఇవ్వలేదనేది. ఇప్పుడు మరి గొల్లపల్లి సూర్యారావు వైసీపీలో చేరితే ఆ రెండు స్థానాల్లో ఏదో సీట్ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది.